1 లక్ష బడ్జెట్లో మంచి బైక్ కొనాలనుకుంటున్నారా? అయితే ఒక టాప్ 10 పవర్ఫుల్ మోడల్స్ గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో మీరు కొత్త బైక్ కొనాలని అనుకుంటున్నారా? లక్ష వరకే బడ్జెట్ పెట్టగలరా? అయితే ఈ వీడియో మీకోసమే. ప్రస్తుతం మార్కెట్లో సూపర్ స్టైలిష్ లుక్స్ తో బెస్ట్ పెర్ఫార్మెన్స్, రైడింగ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే టాప్ 10 బైక్స్ పై ఒక లుక్ వేయండి. Best bikes under 1 lakh. Bharat లో బైక్స్ కు ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందుకే ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీలు అన్ని యువతను ఆకర్షించే విధంగా సూపర్ స్టైలిష్ లుక్స్ తో బెస్ట్ పెర్ఫార్మెన్స్, రైడింగ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే బైకుల్ని మార్కెట్ లోకి విడుదల చేస్తున్నాయి. వాటిలో 1 లక్ష బడ్జెట్ లో టాప్ 10 బైకుల గురించి చూస్తే కనుక టీవీఎస్ రైడర్ 125. మంచి రైడింగ్ ఎక్స్పీరియన్స్ కావాలంటే వారికి టీవీఎస్ రైడర్ 125 మంచి ఆప్షన్ అవుతుంది. దీనిలో 124.8 cc engine ఉంటుంది. ఇది 25 bhp power engine power generate చేస్తుంది. దీని మైలేజ్ వచ్చేసి 56.7 kilometer per litre. Market లో టీవీఎస్ రైడర్ ధర సుమారుగా 97,054 రూపాయల వరకు ఉంటుంది అనమాట. టీవీఎస్ రైడర్ ధర 97,054 రూపాయల వరకు ఉంటుంది. ఇక నెంబర్ 2 వచ్చేసి హీరో ఎక్స్ట్రీమ్ 125R. Hero company release చేసినటువంటి సూపర్ స్టైలిష్ మోడల్ ఈ హీరో ఎక్స్ట్రీమ్ 125R. ఇది మంచి డైనమిక్ స్పోర్ట్స్ లుక్ కలిగి ఉంటుంది. దీనిలో 124.7 cc సామర్థ్యం కలిగిన ఇంజిన్ అమర్చారు. ఇది 11.4 bhp power generate చేస్తుంది. దీనిపై లీటర్ పెట్రోల్ తో 66 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. మార్కెట్ లో దీని ధర వచ్చేసి సుమారుగా 96,786 రూపాయల వరకు ఉంటుంది. ఇక 3 వచ్చేసి సుజుకి బర్గ్మెన్ స్ట్రీట్ 125. ప్రముఖ కార్ల తయారీ సంస్థ సుజుకి టూ వీలర్ లో కూడా మంచి బైక్స్ విడుదల చేస్తుంది. ఈ కంపెనీ నుంచి వచ్చిన super sports scooty Suzuki Burgman 125. ఈ చార్మింగ్ స్కూటీలో 124 cc సామర్థ్యం కలిగిన ఇంజిన్ ఉంటుంది. దీని మైలేజ్ 58.5 కిలోమీటర్ పర్ లీటర్ గా ఉంది. ఇది 13 రంగులో లభిస్తుంది. మార్కెట్ లో దీని ధర సుమారుగా 96,524 వరకు ఉంటుంది. ఇక నెంబర్ 4 వచ్చేసి సుజుకి అవెనిస్ 125. కాలేజ్, ఆఫీస్ కి వెళ్లే వారికి సుజుకి అవెనిస్ 125 మంచి ఆప్షన్ అని చెప్పాలి. ఈ స్కూటీలో 124.3 cc సామర్థ్యం కలిగిన ఇంజిన్ ఉంటుంది. ఇది 8.58 bhp power generate చేస్తుంది. ఈ స్కూటీ మైలేజ్ చూస్తే కనుక 49.6 kilometer per litre. Market లో దీని ధర సుమారుగా 94,503 రూపాయల వరకు ఉంటుంది. ఇక నెంబర్ 5 వచ్చేసి బెన్లింగ్ ఆరా. క్యూట్ లుక్స్ తో ఉండే బెన్లింగ్ ఆరా ఎలక్ట్రిక్ స్కూటీ కాలేజ్, ఆఫీసు, ఇంటి అవసరాలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ స్కూటీపై గంటకు 60 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించవచ్చు. మార్కెట్ లో దీని ధర సుమారుగా 91,667గా ఉందన్నమాట. ఇక నెంబర్ 6 వచ్చేసి kinetic green Zulu. Stylish looks తో బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చే ఎలక్ట్రిక్ స్కూటీస్ లో కైనటిక్ గ్రీన్ జూలు ఒకటి. ఇది 2000 what power generate చేస్తుంది. దీని రేంజ్ 104 కిలోమీటర్లు. Telescopic forks, front suspension, dual shock absorbers, వెనుక సస్పెన్షన్ తో వస్తున్న ఈ స్కూటీ ధర మార్కెట్ సుమారు 94,990గా ఉంది. ఇక నెంబర్ 7 వచ్చేసి టీవీఎస్ ఎన్టార్క్ 125. మంచి రైడింగ్ ఎక్స్పీరియన్స్, అత్యుత్తమ ఫీచర్స్, సూపర్ స్పోర్ట్స్ లుక్స్ తో కావాలనుకుంటే కనుక మీరు దీన్ని ఎంచుకోవచ్చు. ఇది వచ్చేసి ఈ స్పోర్ట్స్ స్కూటీకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. దీనిలో 124.8 cc engine ఉంటుంది. ఈ బైక్ మైలేజ్ వచ్చేసి 41 కిలోమీటర్ పర్ లీటర్. ఈ స్కూటీలో వాయిస్ అసిస్టెంట్ ఫీచర్ కూడా పొందుపరిచారు. దీని ద్వారా వివిధ బైక్ ఫంక్షన్లను యాక్సెస్ చేయొచ్చు. ఇందులో లొకేషన్ సర్వీసెస్, కాల్ నోటిఫికేషన్స్ వంటి 20 ఒక 20 రకాల కమాండ్స్ అయితే ఉంటాయి. రైడింగ్ చేస్తున్నప్పుడు హెల్మెట్ కు బ్లూటూత్ లేదా వైర్ ఇయర్ ఫోన్స్ కనెక్ట్ చేసి కమాండ్స్ తో స్కూటీ సిస్టమ్ ను ఆపరేట్ చేయొచ్చు. మార్కెట్ లో దీని ధర సుమారుగా 87,133గా ఉంది. ఇక నెంబర్ 8 వచ్చేసి Yamaha Ray ZR 125. Yamaha company విడుదల చేసినటువంటి పవర్ఫుల్ స్కూటీ ఈ Yamaha Ray ZR 125. ఇందులో 125 cc సామర్థ్యం కలిగిన ఇంజిన్ ఉంది. దీనిపై లీటర్ పెట్రోల్ తో 48, 49 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. ఇది స్టైలిష్ లుక్స్ తో రైడింగ్ చేయడానికి మంచి కంఫర్ట్ గా ఉంటుంది. మార్కెట్ లో దీని ధర 87,079. ఇక నెంబర్ 9 వచ్చేసి Honda Dio 125. Honda release చేసిన స్పోర్ట్స్ స్కూటీ హోండా డియో 125. ఇది యూత్ ని బాగా ఆకట్టుకుంటుంది. ఈ బైక్ లో 123.92 cc సామర్థ్యం కలిగిన ఇంజిన్ ఉంది. ఇది 8.14 BHP power generate చేస్తుంది. ఈ Honda scooty mileage 48 kilometre per litre. Market లో దీని ధర సుమారు 86,147గా ఉంటుంది. ఇక ఫైనల్ 10th వచ్చేసి హీరో సూపర్ స్ప్లెండర్. హీరో విడుదల చేస్తున్న మరో budget bike Hero Super Splendor. దీనిలో 124.7 cc సామర్థ్యం కలిగిన ఇంజిన్ ఉంటుంది. ఇది 10.72 BHP power ఉత్పత్తి చేస్తుంది. ఈ సూపర్ స్ప్లెండర్ లీటర్ కు 55 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. మంచి బడ్జెట్ బైక్ కొనాలనుకుంటే ఈ సూపర్ స్ప్లెండర్ బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. మార్కెట్ లో దీని ధర వచ్చేసి సుమారుగా 80,759గా ఉంది. ఇవే అన్నమాట బెస్ట్ టాప్ 10 bikes అని చెప్పొచ్చు. ప్లస్ ఏంటంటే ఒక 10 పవర్ఫుల్ మోడల్స్ అనమాట. లక్ష బడ్జెట్ లో ఇవి. వీటిలో మనం ఏదో ఒక దాన్ని మనకు తగినట్లుగా ఫీచర్స్ చూసుకొని కొనుక్కోవచ్చు.